మన ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సరం అయింది. సంవత్సరంలో సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా ఈరోజు ప్రజలకు అందించే పనిలో ఈరోజు మన ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మహిళా మూర్తులందరికీ ప్రతి ఒక్కరూ తప్పట్ల ద్వారా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఈరోజు మీ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ సౌకర్యాన్ని కల్పించారు కాబట్టి అందరూ ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం మహిళల పక్షపాతి. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఏ పథకము పెట్టినా కూడా మహిళలను ఉద్దేశించి మహిళల కుటుంబ రథసారథులుగా ఉండాలని చెప్పి ఎన్నో సంక్షేమ పథకాలు మహిళలకు వర్తింపజేసే విధంగా ఈ రోజు ఇస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ ఫ్రీ బస్ సౌకర్యం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. సోదరులారా, తెలుగుదేశం పార్టీ 20 సంవత్సరాల ముందు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు దీపం పథకాన్ని తీసుకొని వచ్చారు. మనందరికీ తెలిసి ఇక్కడ ఉండే వాళ్లకు అప్పుడు మన ఇళ్లల్లో కట్టెల పొయ్యిలు పెట్టుకొని వంట చేసుకునే రోజుల్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో సిలిండర్ ఇచ్చి పొయ్యిని పెట్టి వెలిగించే విధంగా ఆ రోజు తీసుకొని వస్తే, ఈ ప్రభుత్వం వచ్చి నాలుగో పర్యాయం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దీపం రెండో అంటే దీపం 2 పథకాన్ని తీసుకొని వచ్చి మన కుటుంబాల్లో సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే విధంగా చేసిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఈ పథకం కూడా ఆడవాళ్ళకు ఉద్దేశించి ఇవ్వడం జరిగింది. అలాగే చాలా మంది సోదరిమణులు ఇక్కడ ఉన్నారు. డ్వాక్రా అంటే ఎవరు? డ్వాక్రాను బలోపేతం చేసింది ఎవరంటే భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడున్న మహిళలు చాలా మంది ఈరోజు డ్వాక్రాలో సభ్యులుగా ఉన్నారు. ఈరోజు మనం మన ఇంట్లో ఎవరి మీద ఆధారపడకుండా మన కాళ్ళ మీద మనం నడుస్తున్నామంటే ఈరోజు మనం డ్వాక్రా సంఘాల్లో మనం సభ్యులుగా ఉండడం ద్వారానే అది అవసరమైతా ఉంది. ఇలా ఒక్కొక్క పథకం మంచి చేసే విధంగా ఈ రాష్ట్రంలో గత 14 నెలల నుంచి మనకు అందుతున్నాయి. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో పెన్షన్ 3000 వచ్చేది. ఈ రోజు మన ప్రభుత్వంలో 4000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. ఈ రోజు మన కుటుంబాలు పెన్షన్ ద్వారా అందుతున్న డబ్బుతో చాలా మటుకు మెరుగైన జీవనోపాధి లభించే విధంగా కూడా ఈ ప్రభుత్వం చేయూతనిస్తా ఉందంటే మనం అందరం ఈ ప్రభుత్వం ఇచ్చే మంచి కార్యక్రమాలను సద్వినియోగం చేసుకునే విధంగా ముందుకెళ్లాలని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఏదైతే స్త్రీ శక్తి అనే పేరు నామకరణం చేసి ఈ రోజు ఉచిత బస్సు పథకం మనకు వస్తా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ ఒకటి తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది కుటుంబాలు, మనం పేద కుటుంబాలే ఉన్నాం. మనం మన పని చేసే చోటుకో, బంధువుల ఇంటికి వెళ్ళాలంటేనో, లేకుంటే ఎక్కడైనా తీర్థయాత్రలు పోవాలనుకుంటే వందలాది రూపాయలు ఖర్చు అయ్యేది. ఒక్కొక్క కుటుంబానికి ఈరోజు ఒక్కొక్క మహిళకు ఈ పథకం ద్వారా ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా బస్సు ఎక్కితే దిగే వరకు నాలుగైదు కేటగిరీల బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ బస్సుల్లో ఫ్రీగా ఎక్కడా టికెట్ లేని విధంగా సున్నా టికెట్తో, సున్నా టికెట్ రూపాయలతో మీకు గమ్యస్థానం చేర్చే విధంగా ఈ రోజు ఈ పథకాన్ని మన అందరికీ చేరువ చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని తెలియజేసుకుంటున్నా.